తెలుగు గ్రామర్ పారిభాషిక పదాలు. మువర్ణకము. ప్రథమా విభక్తిలో వచ్చు ము ప్రత్యయమును మువర్ణకము అందురు. త్వార్థము. త్వార్థమనగా భావమని అర్థము. దాని యొక్క లేక వాని యొక్క భావమని అర్థమునిచ్చును. ఉదాహరణకు దుష్టుడు, దుష్టత్వము, పేద, పేదరికము. అపద్యార్థకము. అపద్యమనగా సంతానమని అర్థము. అపద్యార్థమును సూచించు తద్ధితాంతములను అపద్యార్థకములందురు. ఉదాహరణకు ద్రుపదుని కుమార్తె ద్రౌపది, దశరథుని కుమారుడు దాశరథి. నెక్స్ట్ గోత్రార్థకము. గోత్రమనగా కులము లేక వంశమని అర్థము. గోత్రార్థమునందు వచ్చు తద్ధిత ప్రత్యయాంతములు గోత్రార్థకములగును. ఉదాహరణకు యదువంశస్థులు యాదవులు, కురువంశస్థులు కౌరవులు. ప్రాతిపదిక. ప్రాతిపదిక అనగా నామమని అర్థము. క్రియ ప్రత్యయం కాని శబ్దమును ప్రాతిపదిక రూపమందురు. ఉదాహరణకు రామ, కృష్ణ మొదలగునవి. అచ్చ తెలుగు. తద్భవ దేశ్య పదములు గల భాషను అచ్చ తెలుగు అందురు. ఉదాహరణకు నెల, తల. ఉపద. పదమునందలి తుది అంటే చివరి వర్ణమునకు పూర్వమందున్న వర్ణమునకు ఉపద అని పేరు. బాల అను పదమునందు చివరి వర్ణము అ అకారము. దీనికి ముందున్నటువంటి లకారము ఉపద అందురు. ఉదాహరణకు బాల, బ్ ప్లస్ ఆ ప్లస్ ల్ ప్లస్ ఆ, ల్ అన్నది ఇక్కడ ఉపద అన్నమాట. ఉత్తమము. మూడును అంతకు ఎక్కువగా అగు అక్షరములు గల పదముల చివరి అచ్చునకు ఉత్తమము అందురు. ఉదాహరణకు కలికి. ఇది మూడచ్చుల పదము. కలి ప్లస్ క్ ప్లస్ ఈ, కలికి. ఇందులో ఈ అన్నది ఉత్తమము. ఉపోత్తమము. ఉత్తమమునకు సమీపముగా ఉన్నదానిని, ఎడమ ప్రక్కన ఉన్నదానిని ఉపోత్తమము అందురు. ఉదాహరణకు కలికిలో కలి ప్లస్ క్ ప్లస్ ఈ, ఈ అన్నది ఉత్తమము. అలానే ఈకి ముందున్నటువంటి అక్షరం అంటే చివరి దానికి ముందున్నటువంటి అక్షరము క్, ఇది ఉపోత్తమము. నిత్యైక వచనములు.
తెలుగు శబ్దములలో సస్య, లోహవాచకములు మొదలైనవి నిశ్చయిక వచనములు. ఉదాహరణకు వరి, బియ్యము, ఇనుము వీనికి బహువచన రూపముండదు. నిత్య బహువచనములు ధాన్య, క్రీడా విశేష వాచక శబ్దములు మున్నగు వానిని తెలుపు శబ్దములు. ఉదాహరణకు కందులు, పెసలు, చోళ్ళు, కురులు, అందరు, వడ్లు, పాలు, ఇరులు, అచ్చనగాయలు మొదలైనవి నిత్య బహువచనములు. సన్నికర్ష. పొల్లుహల్లు మీద అచ్చు చేరుటను సన్నికర్ష అందురు. ఉదాహరణకు వచ్చునిప్పుడు, వచ్చన్ ప్లస్ ఇప్పుడు, వచ్చునిప్పుడు. ఇది సన్నికర్ష. అపదము. స్వతంత్ర ప్రయోగమునకు అర్హము కానిది అపదము. పదములు కానివి అపదములు. ప్రత్యయములు అపదములగును. ధాతువు. ఎటువంటి ప్రత్యయములు చేరని క్రియ యొక్క మూల రూపమును ధాతువందురు. ఉదాహరణకు వచ్చు, తిను మొదలైనవి. లోపము. వర్ణము అగపడకుండుటను లోపము అందురు. ఉదాహరణకు చూచె బాలుడు, చూచెను ప్లస్ బాలుడు, చూచె బాలుడు. ఇందులో ను అన్నది లోపము. సముచ్చయము. వాక్యమునందు ఒకే క్రియతో అన్వయించి పదములను కలుపు దానిని సముచ్చయమందురు. ఉదాహరణకు ను, యు, నీవుయు, ను, యు, నీవును రాముడును, అక్కయు, బావయు, తల్లియు, తండ్రియు, ఆమెయు. ఉత్వము చివర ఉన్న పదములను ను, అత్వ ఇత్వ ఏత్వములు ఉన్న పదములకు యు వచ్చును. దీనినే సముచ్చయము అందురు. నెక్స్ట్ మతుబర్ధకము. కలవాడు, కలది అను అర్థమును తెలుపుతున్నది. ఉదాహరణకు చెలికాడు, అందగత్తె, జాలరి మొదలైనవి. మానార్థకము. కొలతను తెలుపునది. దీనిని పరిమాణార్థకమనియు అందురు. ఉదాహరణకు వీసెడు, దోసెడు మొదలైనవి. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.